idtv మన ఉనికి మన వాణి.
మహేశ్వరంను ఫ్యూచర్ సిటీలో చేర్చాలని డిమాండ్ చేస్తూ అమీర్పేటలో సన్నాహక సభ ఏర్పాటు చేశారు. మహేశ్వరం మండల అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని, ఫ్యూచర్ సిటీలో మహేశ్వరంను చేర్చకపోతే మహేశ్వరం మండలం అంధకారం అవుతుందని, మరెప్పుడూ అభివృద్ధి ముమ్మాటికి కాదు అని నాయకులు ఆందోళన చేపట్టారు. మహేశ్వరం మండలాల్లో ఉన్న 33 గ్రామాలను ఫ్యూచర్ సిటీలో కలపాలని జేఏసీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ, లేకుంటే శ్రీశైలం హైవేపై బైఠాయించి నిరసనలు, రాస్తా రోకోలు, రోడ్ దిగ్బంధనం చేస్తామని హెచ్చరించారు. మహేశ్వరం మండలాన్ని 33 గ్రామాలతో కలిపి ఫ్యూచర్ సిటీలో కలపాలని మహేశ్వరం మండల అఖిలపక్ష నాయకులు ముక్త కంఠాలతో డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ, సిపిఎం పార్టీల నాయకులు మాట్లాడుతూ రోజురోజుకు మహేశ్వరం మండలం ఉనికి కోల్పోతుందని నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫోర్త్ సిటీలో కలిపితే మహేశ్వరం మండలం అభివృద్ధి జరుగుతుందని అభిప్రాయపడుతున్నారు. మహేశ్వరం మండలాల్లో సరైన నాయకులు లేక మహేశ్వరం మండలం వెనుకబడిపోయిందని తెలుపుతున్నారు. ఇక్కడ నాయకుల అనైక్యత వలనే అభివృద్ధి కుంటుపడుతుందని అన్నారు. నియోజకవర్గ ఏర్పడి దాదాపు 15 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ అభివృద్ధికి దూరంగా ఉందని, ఫ్యూచర్ సిటీ కోసం రాజకీయాలను పక్కన పెట్టి ముందుకు సాగాలని, మహేశ్వరం నుండి అన్ని కార్యక్రమాలు ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నా ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. కాంగ్రెస్, బీజేపీ నాయకులను కలుపుకొని పోయి పెద్ద ఎత్తున ఉద్యమానికి తెరలేపాలని, మహేశ్వరంలో జరుగుతున్న ఉద్యమానికి ఇతర పార్టీల నాయకులు మద్దతును కోరి ముందుకు సాగాలని వారు సూచించారు. మహేశ్వరం భూములు కావాలి కానీ అభివృద్ధి వద్దా అని ప్రభుత్వాన్ని నిలదీశారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చేసినాం, నా ఊరికి ఏం చేసినాము, మనం అన్ని ఊర్లలో కలిసి మన మహేశ్వరం మండలానికి మనం ఏం చేసినాం అనేది గమనించాలి. మనం ఆలోచన చేసుకోవాలి. ఒకసారి రివ్యూ అంటే విశ్లేషణ చేసుకోవాలి. మహేశ్వరం మండలం చుట్టూ ఒకసారి మీరు బాగా గమనించాలి. మహేశ్వరం చుట్టూ కూడా ఇది ఒక చుట్టూ కూడా ఒక ఎడారి ప్రాంతంగా మారుతూ ఉంది. ఈ మహేశ్వరం చుట్టూ ఉన్నటువంటి అటు శంషాబాద్ కానీ, ఇటు తుక్కుగూడ కానీ, అటు ఆమన్గల్ కానీ, ఇటు షాద్నగర్, నాలుగు దిక్కులు, ఈస్ట్ వెస్ట్ నార్త్ అంటే ఈశాన్యము, ఇటు నార్త్ సౌత్లో ఉన్నటువంటి అన్ని దిక్కులలో కూడా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. రాజకీయంగానే కాకుండా ఆ ప్రాంతాలు ముందుకు పోతా ఉన్నాయి. ఆ ప్రాంతాలు ముందుకు పోవడానికి అక్కడ ఉన్నటువంటి నాయకుల మధ్యన ఉన్నటువంటి ఆయా రాజకీయ పార్టీల మధ్యన సఖ్యత ఉంది. అంటే ఐకమత్యంతో ఉన్నారు. ఏ పార్టీలో ఉన్నా కానీ వాళ్ళంతా ఏదో ఒకటి నా ప్రాంతానికి కావాలి. కానీ నేను ఇక్కడ గమనిస్తున్నది మా లోపమేమో, నా లోపం కూడా ఉన్నదేమో.
నేను ఏ పార్టీ జెండా కింద చేసినా, నేను జర్నలిస్ట్ రంగంలో ఉన్నప్పటికీ నా లోపం కూడా ఎక్కడన్నా ఉన్నదేమో అనే ఉద్దేశంతో కర్ణాటక మనోహర్ కానీ, యాదగిరి గారు కానీ కొంతమంది మేధావులు.
ఎవరంటే మన యువ ముఖ్యమంత్రి, మన ప్రాంతవాసి. ఆయన దగ్గరకు పోదాం, మన బాధలు చెప్పుకుందాం. అది కాని పని కాదు. ఆయన ఎంతైతే ఇంట్రెస్ట్ తెచ్చిండో మన బాగోగుల కోసం తెచ్చిండు, మన పిల్లల కోసం తెచ్చిండు. అమ్మా మీకు కొంచెం చెప్తున్నా బిడ్డ, మహిళా తల్లులకు ఫ్యూచర్ సిటీ అంటేనేమో ఇంగ్లీష్లో, భవిష్య నగరం అంటేనేమో తెలుగులో. మీరందరూ కూడా గమనించాలి. ఈ మహేశ్వరం మండలం కోసము మహానుభావులే ప్రాణాలు అర్పించరు. మా రఘుపతి చెప్పినటువంటిది ఒక మోహన్ రెడ్డి కానీ, ఒక గౌసద్దీనే కానీ, ఒక నారాయణ గౌడే కానీ, ఒక మన ఎందరో మహానుభావులు దీనికోసం త్యాగం చేశారు. దాని తర్వాత ఎన్నో పరిణామాలు జరిగినాయి. మన దాని తర్వాత తెలుగుదేశం వచ్చింది. తెలుగుదేశం వచ్చినాక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడానికి నా బీసీ బిడ్డ దేవేందర్ గౌడ్ నేను గౌరవంగా చెప్తాను. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, క్యాప్ సిటీ కానీ, హార్డ్వేర్ సిటీ కానీ పరిసర ప్రాంతాల్లో అప్పుడు అన్న మా తమ్ముడు చెప్పినట్టు 50,000 ఎకరం అండి, ఇప్పుడు 5 లక్షలకు 5 కోట్లకు ఎకరం అయిందంటే నేను రేట్ల గురించి చెప్తలేను, డెవలప్మెంట్ గురించి చెప్తాను. ఇప్పుడు ఈ ఫోర్త్ సిటీ అనేది అయితే మనం ఎక్కువ వెళ్ళిపోతాము. మన బిడ్డలకు, మన మన్మలకు, మన్మరాళ్ళకు మంచి ఉద్యోగాలు వస్తాయి. అయ్యా నీ దేవుడు అంటే మైసాపూర్ అయినా మీరు ఫోర్త్ సిటీ అని ఇప్పటికే పొగులు పడుతున్నారు. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు నా తమ్ముడికి, మరి వేదికపై ఉన్న అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తాను. నా పేరు కర్ణాటి మనోహర్, నేను టీఆర్ఎస్ సీనియర్ నాయకుని అమ్మ.